కృష్ణాష్టమి పురస్కరించుకుని బిక్కవోలు గ్రామంలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి దేవస్థానంలో శ్రీకృష్ణుడికి పంచామృత అభిషేకం ఘనంగా నిర్వహించారు. ఆలయ పండితుల చేతుల మీదుగా స్వామివారికి అభిషేకం మరియు విశేష పూజలు నిర్వహించబడ్డాయి. అనంతరం గ్రామ ప్రజల ద్వారా తయారు చేయబడిన నూట ఎనిమిది రకాల పిండి వంటలను అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి నివేదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సమర్పయామి.
ఆ గంట కొట్టు.